శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. నా వీడియోలు చూస్తున్నారా? చాలా సంతోషం. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఫోన్లు చేస్తున్నారు, వాళ్ళ సమస్యలు పరిష్కారం చెప్తున్నాను. నాకు జ్ఞానం ఉన్నంత వరకు నాకున్న శక్తితో ఏదో విధంగా సమాజానికి సేవ చేయాలని, ఇది బిజినెస్ మాత్రం కాదు. కాకపోతే నామినల్గా కొంత రిజిస్ట్రేషన్ ఫీజు తీసుకోవడం అంటూ జరుగుతుంది. ఎందుకంటే ఈ వ్యవస్థ నడవడానికి మాత్రమే తప్ప దీంతో లక్షలు సంపాదించాలని కానీ నా ఉద్దేశం కాదు. జ్యోతిషం మీద ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా చదివి, ఎన్నో గ్రంథాలు చదివి అనుభవపూర్వకంగా చెప్తున్నాను తప్ప వేరే ఉద్దేశం కాదు. ఈ మధ్యలో చాలామంది మెసేజ్లు, చాలామంది అడిగే ప్రశ్నలలో కొన్ని ముఖ్యమైన విషయాలను చెప్తున్నాను. ప్రతి ఒక్క తల్లిదండ్రి దుఃఖించేది, ప్రతి ఒక్క అబ్బాయి వెదనపడేది, ప్రతి ఒక్క అమ్మాయి వెదపడేది ఒకటే ఒక విషయం, ప్రేమ వ్యవహారాల విషయాలు. ఈ ప్రేమ వ్యవహారాల విషయాలు తల్లిదండ్రులు నచ్చక ఇబ్బంది పడుతూ ఉంటారు. వీరికి తల్లిదండ్రులను ఒప్పించలేక వీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. అబ్బాయిలైతే వారు తెలుసో తెలియకో ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఎవరి జీవితంలోనైనా యువతి యువకులకు కానీ తల్లిదండ్రులకు కానీ ఈ సమస్య వచ్చినప్పుడు చాలా చాలా బాధపడుతుంటారు. బంధువులతో చెప్పలేక, ఆ ఆ అమ్మాయిని సరిచేయలేక, ఆ అబ్బాయిని సరిచేయలేక అది చాలా ఇబ్బంది పడుతుంటారు. అయితే ఆ వయసులో ఆ అట్రాక్షన్ అనేది చాలా ఉంటుంది. ఏం జరుగుతుంది, ఇది తప్ప రైటా అని యువతి యువకులు ఆలోచించరు. కొంతమంది నేను ఒప్పుకుంటాను, వారు తల్లిదండ్రులను ఒప్పించి అది సరి అయిన పద్ధతిలో ఉన్నది అని చెప్పేసి మనం చేస్తూ ఉంటారు. అది అది పర్వాలేదు. ఏదేమైనప్పటికీ కొన్ని సమస్యలలో వచ్చినప్పుడు తల్లిదండ్రుల పాత్ర అనేది చాలా అవసరం. జన్మనిచ్చిన తల్లిదండ్రులు వారికి అనుకూలంగా మనం వ్యవహరించడం అనేది ఖచ్చితమైన నిర్ణయం. ఎందుకంటే మనకు ఆలనా పాలన చూసి వారికి మీ పెంపకాన్ని చేసి, మీకు చదువును అందించి, మీకు జ్ఞానాన్ని అందించి, మీకు రకరకాల వసతులు అందించిన తల్లిదండ్రులు ఇబ్బంది కలగకూడదు. వారికి ఇబ్బంది లేకుండా ఉండేది ఉంటే మీరు ఆ వ్యవహారాలకు వెళ్ళవచ్చు, దానిలో ఏమాత్రం అనుమానపడవలసిన అవసరం లేదు. కాకపోతే ఇది ఇది ఎంతవరకు దారితీస్తుందంటే తల్లిదండ్రులు ఒప్పుకోలేదని, లేదా పిల్లలు ఇలా తప్పు చేశారని ప్రాణహాని వరకు వెళ్ళే రోజులు వచ్చేసాయి. కాబట్టి అలాంటి సమస్యలు రాకుండా చూసుకోవాలి. అలాంటి సమస్యలు మనకు అనుకూలమా కాదా అనే ఒక విషయంలో జ్యోతిష్యము ఎప్పటి నుంచో చెబుతుంది. ఎందుకంటే వివాహాలు ఈ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ప్రేమ వివాహం చేసుకుంటుందా లేదా సాంప్రదాయకమైన వివాహం చేసుకుంటుందా అని jatakam విశ్లేషించి చెప్తుంది. అలాంటి పోకడలు ఉన్నప్పుడు మనం ఒకరినొకరు పరస్పరం తెలుసుకొని వాడికి తప్పదే అనుకొని వదిలేయడం, అది చేస్తే తల్లిదండ్రులు హ్యాపీగా ఉంటారు. నాకు ఈ విషయం తెలిసి నాకు ఈ జీవితం ఇలా నడుస్తుందని వాళ్ళు తెలుసుకొని పోతే చాలా ఇలాంటి అపనిందలు లేదా ఇలాంటి అపహాస్యాలు ఈ కుటుంబంలో కలతలు లేకుండా ఉంటారు. ఎప్పుడైతే ఎవరి జాతకంలోనైనా కానీ వివాహానికి సంబంధించిన స్థలం ఏది అంటే కలత్రం అంటారు దాన్ని. మనకు పన్నెండు భావాలు ఉంటాయి. పన్నెండు భావాలు పన్నెండు పనులని అనుకోవాలి. తను, ధన, భాతృ, మాతృ, పుత్ర, శత్రు, కలత్ర, ఆయుష్, పిత్ర, రాజ్య, లాభ, వ్యయ. ఏడవ ఇల్లు అది వివాహానికి సంబంధించిన విషయం. అది వివాహమే కాదు, తన యొక్క కమ్యూనికేషన్ స్కిల్లు, తన స్నేహితులతో ఎలా ఉంటాడన్న విషయం తెలియ తెలియజేస్తుంది. ఆ ఏడవ ఇంట్లో కనుక రాహు కానీ లేదా శుక్రుడు కానీ లేదా కేతువు కానీ ఉండేది ఉంటే వారికి ప్రేమ వివాహాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కేతు ఉన్నప్పుడు సాంప్రదాయమైన పెళ్లినే ఒప్పించి చేస్తారు. రాహు ఉన్నప్పుడు మాత్రం కులాంతర మతాంతర వివాహానికి దారితీస్తూ ఉంటుంది. దాన్ని వాళ్ళు ఏది పట్టించుకోరు. రహస్యంగా పెళ్ళిళ్ళు చేసుకొని తల్లిదండ్రుల కళ్ళు కప్పి, కుటుంబంలో కళ్ళు కప్పి చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది వందల మంది జాతకాలు పరిశీలించిన తర్వాత నేను చెప్తున్నాను. ఇకపోతే ఇక్కడ ఈ ఏడవ ఇంటి అధిపతి ఏడవ ఇంటి అధిపతి రాష్ట్రాధిపతి ఎవరైతే ఉంటారో అతను వెళ్ళి రాహుతో కలిసి ఉన్నా కానీ ఇలాంటి వ్యవహారాలు జరుగుతూ ఉంటాయి తెలియకుండా రహస్యంగా. అదే గురువుతో కలిసి గురువు ఆ అధిపతి ఏడవ ఇల్లు అధిపతి గురువై అతను కూడా రాహుతో కలిసినప్పుడు అది సాంప్రదాయమైన పెళ్ళిళ్ళు జరుగుతాయి. అంటే ఒప్పించి తల్లిదండ్రులు మెప్పించి అది కులాంతరమైన మతాంతరమైన తల్లిదండ్రులను ఒప్పించి చేసుకునే తత్వం ఉంటుంది. చాలామందిని చూసిన తర్వాత నేను చెప్తున్నాను. కేతువు కూడా సప్తమాధిపతి కేతు అయి ఉండి అతను ఎక్కడో ఉండి అతను కూడా శుక్రునితో కలిసి కనుక ఉన్నప్పుడు ప్రేమ వ్యవహారాలు జరుగుతాయి. అది కూడా సాంప్రదాయ పద్ధతిలో జరుగుతాయి. శుక్రుడు రాహువు ఒకే రాశిలో ఉండి అది సప్తమమైనప్పుడు వారి అది కూడా ప్రేమ వ్యవహారం జరుగుతూ ఉంటుంది. అదే కనుక శుక్రుని యొక్క దశ నడుస్తూ ఉండి ఆ ఆ సప్తమాధిపతి కేతు అయినప్పుడు శుక్రమార్దశ వచ్చినప్పుడు ఈ వివాహం జరుగుతూ ఉంటుంది. కేతు వల్ల సాంప్రదాయమైన వివాహాలే జరుగుతాయి కానీ వేరే విధంగా కాదు. ఇవన్నీ కూడా జాతకంలో సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలను మనం పరిష్కరించే మార్గం మనకు శాస్త్రం చెప్పింది. ఎలా పరిష్కరించుకోవాలి ఏమిటి. ఎంతోమంది ఈ వ్యవహారం వచ్చినప్పుడు కౌన్సిలింగ్ చేయిస్తారు, తల్లిదండ్రులు కూడా మెప్పిస్తారు, నేను ఒప్పుకోను, నేను చచ్చిపోతానని కూడా చెప్తారు. కానీ అతని జాతకంలో ఉండే పరిస్థితులను గమనించరు. అది ఒక్కసారి పరిశీలించుకుంటే దాన్ని తప్పించే ప్రయత్నం చేయవచ్చునా, తప్పించకుండా మనం ఏమైనా చేయాలనే ఆలోచన కనుక ఉండేదంటే దైవం మీద భారం వేస్తే మనం ఖచ్చితంగా ఏదో ఒక మార్గం సూచిస్తాం. కానీ వారి మనోభావాలను, యువతి యువకుల మనోభావాలను బాగా దీర్ఘంగా కనుక మనం ఒత్తిడి చేస్తే వారికి నష్టం జరిగి మీ కుటుంబంలో అగాధాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ అవకాశాలను ఇవ్వకుండానే మీరు ముందుగానే వారి జాతకాన్ని పరిశీలింప చేసుకొని ఈ సమస్యకు పరిష్కారం పెట్టుకుంటే బాగా ఉంటుంది. ఇంకొకటి, ఐదవ ఇల్లు కూడా అది కొంత ఇంటెలిజెన్స్కు సంబంధించింది. నేను గమనించిన దాని ప్రకారంగా ఐదో ఇంట్లో కూడా రాహు కనుక ఉండేది ఉంటే ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. రెండో ఇంట్లో కూడా కుటుంబానికి సంబంధించిన విషయం, ఒక నూతన వ్యక్తి ప్రవేశించాలంటే ఆ కుటుంబంలోకి రాహు కానీ లేదా కేతువు కానీ ఉన్నప్పుడు ఇలాంటి వ్యవహారాలు జరిగి మనకు ఇబ్బందిదాయకంగా చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి సమస్యలతో సతమతం ఉండి ప్రేమ వ్యవహారమా సాంప్రదాయ వ్యవహారం సతమతమై ఉండేవారికి ఈ సమస్యలు ఉండేది ఉంటే దానికి పరిష్కార మార్గం అనేది చెప్తుంది. కాబట్టి మానవ ప్రయత్నంగా ఒక దారిని ఎన్నుకొని మా అబ్బాయి ఇలా ఉన్నాడు, మా అమ్మాయి ఇలా జరుగుతుంది, మేము ఒప్పుకోవట్లేదు అన్న తల్లిదండ్రులు కానీ యువతి యువకులు కానీ ఈ సమస్య పరిష్కారాన్ని ప్రశాంతంగా శాంతియుతంగా కావాలనుకున్నప్పుడు జ్యోతిషం ద్వారా ఏ గ్రహమైతే నీకు సరిపోతలేదో, ఏ గ్రహమైతే నీకు అనుకూలంగా లేదో దాన్ని సరి చేసుకొని పోతే ఆ వాతావరణాన్ని భగవంతుడే తీరుస్తాడు. దానికి మనం చింతించవలసిన అవసరం లేదు. ఇకపోతే సాంప్రదాయ వివాహాలు కావడానికి ఏడవ ఇంట్లో గురువు కానీ ఆ ఏడవ ఇంట అధిపతి మంచి గ్రహం అయితే సాంప్రదాయ వివాహాలు అవుతాయి. రెండవ ఇంట్లో మంచి గ్రహం ఉంటే సాంప్రదాయ వివాహాలు అవుతాయి. దానికి అనుమానపడవలసిన అవసరం లేదు. ఏది ఏమైనప్పటికీ ప్రాణాలను తెగించి జీవితాలను త్యాగం చేయవలసిన అవసరం లేదు. జ్యోతిష్యం ద్వారా దానికి పరిష్కార మార్గం దొరుకుతూ ఉంటుంది. కాబట్టి మీకేదైనా ఇలాంటి వ్యవహారం ఉన్నప్పుడు, మీకు సమస్యలుగా అనిపించినప్పుడు ఈ కింది నెంబర్ ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. దానికి సరైన పరిష్కార మార్గాన్ని సూచించి ఒక మంచి మార్గాన్ని తెలియజేస్తాను. ఉంటానండి. మీ Prakash Gurru astronumerology. నమస్కారం.